Dhone పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల యందు విద్యా కమిటీకి చెందిన ఎన్నికలు తల్లిదండ్రుల సమక్షంలో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు ముగ్గురు సభ్యులతో మొత్తం 15 మంది కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. వీరి ద్వారా కమిటీ చైర్మన్ గా మద్దమ్మను, వైస్ చైర్మన్ గా రామకృష్ణను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియా ద్వారా మాట్లాడుతూ తమను ఎన్నుకున్న సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు, ప్రభుత్వం తరఫున పాఠశాల అభివృద్ధి కొరకు నిధులు మంజూరు చేస్తే పాఠశాల యొక్క అభివృద్ధి కొరకు తమ వంతుగా కృషి చేస్తామని తెలిపారు.
మాట్లాడుతుంది.
రాంపల్లి, కొగ్గిలే మండలం, కర్నూలు జిల్లా, dhone మండలం కెల్సా స్కూల్లో వైస్ చైర్మన్గా ఎన్నుకున్న ప్రజలకు నమస్కారాలు. ఈ పనికి ఏ అవసరం వచ్చినా ముందునే ఎంటర్ అవుతాం.
నా పేరు మద్దమ్మ. ఈ పాఠశాలలో నన్ను చైర్మన్గా ఎంచుకున్నారు. ఏమన్నా నా ప్రభుత్వం నుంచి ఏమన్నా సహకారాలు అందిస్తే మేము కూడా సాయం చేస్తాము.
ప్రభుత్వం నుంచి
ఈ స్కూల్ యాజమాన్యానికి నా కృతజ్ఞతలు.
అంతే.